హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ లక్ష్మి. ఈరోజు నేను మీకు ఈజీగా టేస్టీగా పుదీనా కొత్తిమీర పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఈ చలికాలం హెల్తీగా ఉండటానికి మనకి పచ్చడి చాలా ఉపయోగం. దీని తయారీ ప్రాసెస్ ఎలాగో చూద్దాం. దీనికోసం నేను ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర తీసుకున్నానండి. వీటిని బాగా వాష్ చేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకుని తీసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా పచ్చిమిర్చి, తర్వాత దీనికోసం నేను కొన్ని దినుసులు తీసుకున్నాను. జీలకర్ర, పచ్చిశనగపప్పు, ధనియాలు, సాయమినపప్పు, తెల్ల నువ్వులు, కొద్దిగా చింతపండు. ఇందులో ఎల్లుల్లిపాయలు కూడా వేస్తానండి. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక మనం తీసుకున్న పచ్చిశనగపప్పు, తర్వాత సాయమినపప్పు, అలాగే ధనియాలు ఇవి వేసుకుని వీటిని మనం ముందుగా కొద్దిసేపు వేగనిద్దాం. మంట అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. దినుసులు మాడకూడదండి, కొద్దిగా వేగితే చాలు. ఇలా కొద్దిగా వేగాక ఇందులోని జీలకర్ర వేస్తున్నాను. ఇవి ఆయిల్లో కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా జీలకర్ర కూడా కొద్దిగా వేగాక మనం తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఈ తెల్ల నువ్వులు అనేవి కూడా ఫాస్ట్గానే వేగిపోతాయండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా కలుపుతూ మాడకుండా మనం వీటన్నిటిని వేయించుకుని నూనె లేకుండా తీసేసుకుని ప్లేట్లోకి చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో పచ్చిమిర్చిని, అంటే మన కారానికి సరిపడా తీసుకోండి. పచ్చిమిర్చిని కూడా మనం కలర్ మారే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. గొట్టు పడిపోతే మూత వేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి కొంచెం కలర్ మారాక తీసుకుని వేరే పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ వేసిన రెండు టేబుల్ స్పూన్ల ఆయిలేనండి, మళ్ళీ వేయలేదు. ఇందులోనే పుదీనా కొత్తిమీరను కూడా నేను వేయించుకుంటున్నాను. మీకు కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. ముందుగా పుదీనా వేసుకున్నాను, ఒక్క రవ్వ కొద్దిగా వేగనిచ్చి తర్వాత ఇందులోనే కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను.
ఇలా పుదీనా కొత్తిమీర బాగా దగ్గర పడే వరకు మనం వేగనివ్వాలండి. ఇలా కలుపుతూ ఇలా బాగా దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లో మనం చింతపండుని కొద్దిగా తీసుకున్నాం కదా, అది వేసేసుకుని కొంచెం అలా ఉంచేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఈ వేడి మీద అది కొంచెం మగ్గినట్టు అవుతుంది. దీన్ని కూడా చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు దినుసులన్నింటినీ ముందు మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు రెమ్మలు వెల్లుల్లిపాయ వేస్తున్నాను. తర్వాత మనం పచ్చిమిర్చిని, తర్వాత పుదీనా కొత్తిమీర వేయించింది ఒకటి తర్వాత ఒకటి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఈ పచ్చడికి సరిపడా సాల్ట్ని కూడా నేను ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ వేసి తర్వాత ఇది కొంచెం నలిగాక ఆకు కూడా వేసి నల రుబ్బుకోవాలి. ఇలా పచ్చడికి తాలింపు పెట్టుకుంటే ఎంతో రుచికరంగా హెల్తీగా కొత్తిమీర పుదీనా పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరందరూ ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.